అయోధ్య రాముని అక్షింతలు మా ఇంటికి వచ్చాయండి. ఆ రోజు తీసిన వీడియో ఇది.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయ్యప్ప స్వాములు, ఊర్లో ఉండే పెద్దలు, చిన్నలు అందరూ కలిపి ఇంటింటికి ఈ విధంగా అయోధ్య రాముని అక్షింతలు పంచారండి. జనవరి 1, 2024 సంవత్సరం.
జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
అక్షింతలు ఇంటి ముందులకి వచ్చినప్పుడు నివాళులతో స్వాగతం పలికాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ భజన పాటలతో ఇంటింటికి రాముల వారి అక్షింతలు పంచారండి. ఈ విధంగా మా ఇంటికి తెచ్చారు. మేము చెంబుని అలంకరించి అందులో తీసుకున్నాము.